రాష్ట్రంలో భారీ ఎత్తున భూ కబ్జాలు జరిగాయని C.P.I. రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆరోపించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అధికారుల సాయంతో వేల ఎకరాలు కబ్జా చేశారని మండిపడ్డారు. పెద్దిరెడ్డికి సహకరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ల్యాండ్ వాల్యూ పెరిగిన తరుణంలో పెద్ద ఎత్తున కబ్జాలు, అన్యాక్రాంతం కావడము, లేదంటే అక్రమంగా పట్టాలు తయారు చేసుకోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. చివరికి వారు ఏ స్థాయికి వాళ్ళు ఎదిగారంటే సాక్షాత్తు సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఫైళ్లను దగ్ధం చేసే పరిస్థితికి వచ్చారు. అసలు ఒక దగ్గర అయితే పాపం వాళ్ళ తాత తండ్రుల సమాధులన్నీ ఉన్నాయి, ఆ పొలాన్ని కూడా వాళ్ళ పేరు మీద రాసుకున్నారు. ఈ రోజు కూడా పత్రికలో వచ్చింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బినామీ పేర్ల మీదుగా ఒకే దగ్గర 982 ఎకరాల భూములు చేసినాడని, ఆ భూములు బదలాయింపు చేసిన ఆయన వాళ్ళ తిరుపతి జిల్లా కలెక్టర్ గా ఉన్నాడని, వాళ్ళు మళ్ళీ వాళ్ళే కలెక్టర్లు, వాళ్ళే జాయింట్ కలెక్టర్గా ఉంటే ప్రజలకు ఏ రకంగా న్యాయం జరుగుతుందని కూడా అడుగుతారు. ఈ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తేవడానికి ఈ నెల 28వ తేదీ నాడు విజయవాడలో భూ బాధితుల సదస్సును కూడా నిర్వహిస్తా ఉన్నాం.